Hello friends, welcome to our channel Siri Nandu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి, మమ్మీలకైతే టాస్క్లు కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకైతే స్టార్ట్ అయిపోయింది కదా. సో ఈ వీడియో అయితే అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను, అలాగే యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డైలీ లంచ్ బాక్స్ ఏం పెట్టాలో అర్థం కావట్లేదండి నాకైతే. ఏది పెట్టినా ఈ కూరొద్దు ఆ కూరొద్దు అని చెప్పేసి ఏదో ఒక తిక్కల రీజన్ అని చెప్పి ఇంటికైతే బాక్సులు వచ్చేస్తున్నాయి. అది చూడంగానే సాయంత్రానికి నాకైతే బీపీ రేజ్ అయిపోతుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సరే అని చెప్పి ఈరోజు అసలు నేను ఏం కూరగాయలు వండదలుచుకోలేదండి. అందుకోసం అని చెప్పేసి చూసారు కదా, ఒక బాండీ పెట్టేసుకొని ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ నువ్వులు, అలాగే ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక స్పూన్ పల్లీలండి వేసి వేయించేసాను వితౌట్ ఆయిల్. దాంతో పాటుగానే కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉంది కదా, అది కూడా దాంట్లో ఉన్న తడి మొత్తం పోయే వరకు వేయించేసానండి. అది తీసిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను. అది కూడా వేయించేసి మొత్తం కలిపి పక్కన పెట్టేసుకొని పోపు కోసం అయితే కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసి ఒక 10 జీడిపప్పులు వేసి నాలుగే నాలుగు మిరియాలు వేసి వేయించేసానండి. ఈ మిశ్రమం అంతా పప్పులన్నీ మిక్సీ పట్టేసుకున్నాను. అలాగని మరీ మెత్తగా కాదు, మరీ పలుగ్గా కాదు. నేనైతే ఒక పక్కన రైస్ కూడా పెట్టేశానండి. రైస్ ఉడికిపోయింది చూసారు కదా. రైస్ ఆరబెట్టేసుకొని కొంచెం ఉప్పు కలిపేసుకొని ఏదైతే పట్టిన పేస్ట్ ఉందో పౌడరు అది దాంట్లో కలిపేసుకున్నాను. కొంచెం అయితే మిగిలింది పక్కన పెట్టేసుకున్నాను. ఈ రోజుకి నేనైతే కరివేపాకు రైస్ వేసాను, హెల్దీ, అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది కదా కరివేపాకు రైస్. చూసారా కలర్ఫుల్గా ఉంది. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.